ఈరోజు 1934వ సంవత్సరంలో నిర్మించబడిన లవకుశ సినిమా గురించి మీకు వీడియో చేయబోతున్నాను. లవకుశ ఈస్ట్ ఇండియా కంపెనీ పతాకంపై మోతీలాల్ ఛబ్రియా నిర్మాతగా పి పుల్లయ్య దర్శకత్వంలో రూపొందిన 1934 నాటి తెలుగు చలనచిత్రం. కెవి సుబ్రహ్మణ్యం రాసిన నాటకం లవకుశ ఆధారంగా ఈ చిత్రాన్ని తెలుగేతరుడైన మోతీలాల్ ఛబ్రియా నిర్మించారు. సతీ సావిత్రి చిత్రంతో తెలుగు సినిమా పాటలు రికార్డులుగా రావడం ఆరంభమైంది. లవకుశ సినిమాతో తెలుగు రికార్డులు ఊపందుకున్నాయి. ఈ చిత్రంలోని పాటలన్నీ గొప్పగా విజయవంతమయ్యాయి. చిత్రానువాదం చేసినది వల్లభ జోస్యుల రమణమూర్తి. ఇక సంగీతం ప్రబల సత్యనారాయణ, గీతరచన బలిజేపల్లి లక్ష్మీకాంతం, సంభాషణలు కూడా ఆయనే. దీంట్లో పారుపల్లి సుబ్బారావు రాముడుగా, మాస్టర్ భీమారావు లవుడుగా, మాస్టర్ మల్లేశ్వరరావు కుశుడుగా, పారుపల్లి సత్యనారాయణ వాల్మీకిగా, శ్రీరంజని సీనియర్ సీతగా, ఈమని వెంకట్రామయ్య లక్ష్మణుడుగా, కె నాగమణి భరతుడుగా, చారి శత్రుఘ్నుడుగా, మద్దూరి బుచ్చయ్య శాస్త్రి వశిష్ఠుడుగా, డాక్టర్ హెచ్వి వెంకటాచలం రజకుడుగా, పివి రమణారావు ఈరిగాడుగా, రమాదేవి ధరిత్రిగా, పద్మబాల రజక స్త్రీగా నటించారు. ఈ తారాగణంలోని శ్రీరంజని నాటకాల్లో పురుష పాత్రల ద్వారా కూడా సుప్రసిద్ధురాలు. లవకుశ కథాంశం ఆధారంగా ఈ సినిమాకి ముందు తర్వాత కలిపి భారతీయ భాషలన్నింటిలో 9 సినిమాలు నిర్మితమయ్యాయి. దీనికి ముందు 1919లో ఆర్ నటరాజ మొదలయ్యార్ లవకుశ కథాంశాన్ని శబ్దరహిత చిత్రంగా అంటే మూకీగా నిర్మించారు. అనంతరం ఈ సినిమాని 1934లో ఈస్ట్ ఇండియా కంపెనీ తెలుగులో నిర్మించే ప్రయత్నం చేశారు. సినిమాకి ప్రముఖ కవి బలిజేపల్లి లక్ష్మీకాంతం పనిచేశారు కాబట్టి డైలాగులన్నీ కూడా చాలా బిగిగా ఉన్నాయి. ఈ లవకుశ సినిమాని కలకత్తాలో నిర్మించారు. సీత అనే బెంగాలీ సినిమా కోసం ఉపయోగించిన రథాల్ని, సెట్టింగుల్ని ఈ తెలుగు సినిమాకి కూడా ఉపయోగించుకున్నారు. ఈ సినిమా ప్రభంజనాన్ని సృష్టించింది. బళ్ళు కట్టుకుని సినిమాకి రావడం ఈ చిత్రంతోనే మొదలైందని చెప్పాలి. విజయవాడ దుర్గా కళామందిర్ ఆవరణ చుట్టుపక్కల నుండి వచ్చిన జనాలతో ఒక తిరునాళలా కనిపించేది. ఆ రోజు ఈ సినిమా కలెక్షన్లు అందరినీ ఆశ్చర్యపరిచాయి. తెలుగు సినిమా తొలినాళ్లలో ఈ సినిమా 40,000 రూపాయలు వసూలు చేసి రికార్డు సాధించింది. అప్పుడు కాంట్రాక్ట్ పద్ధతిలో సినిమాలు విడుదలయ్యేవి. ఈ సినిమాని దుర్గా